చెందిన వారికి, మీడియా రంగానికి, ఈ సొసైటీ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు హీరా నాయక్ అండి. నేను జాయింట్ డైరెక్టర్గా ఇరవై ఒకటో తేదీ ఈ జిల్లాలో వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. అలాగే నేను నాలుగున్నర సంవత్సరాలు కమిషనర్ ఫిషరీస్ విజయవాడ హెడ్ ఆఫీస్లో చేయడము, గతంలో కూడా ఇదే జిల్లాలో నేను ఫిషరీ డెవలప్మెంట్ ఆఫీసర్గా చేసిపోవడము, ఇక్కడ జేడీకి రావడం అనేది కూడా నాకు చాలా హ్యాపీగా ఆనందదాయకంగా మీ అందరి సమక్షంలో నాకు ఈ ప్రోగ్రామ్ అటెండ్ కావడం కూడా హ్యాపీగా ఉందనేసి నేను తెలియజేసుకుంటూ thank you once again, thank you one and all. So ఇప్పుడు మనం ఏంటంటే ఇవాళ ఈ కార్యక్రమంలో ఈ జిల్లాలో అంటే స్టేట్లో మొత్తం ఇరవై ఏడు వేల మూడు వందల అరవై ఐదు public water bodies are existing in the state. ఈ స్టేట్లో ఇన్ని ఉన్నాయి, ఇరవై ఏడు వేల మూడు వందల అరవై మూడు చెరువులు కానీ, రిజర్వాయర్లు కానీ, కుంటలు కానీ, రివర్స్ కానీ, కెనాల్స్ కానీ ఉన్నాయి. అయితే అందులో మనం ప్రత్యేకంగా ఈ నెల మన నంద్యాల జిల్లాను తీసుకున్నట్లయితే నూట ఇరవై నాలుగు ట్యాంక్స్ ఉన్నాయి, ఐదు వచ్చేసి రిజర్వాయర్లు, నూట ఇరవై ఆరు మనం ఉన్నాయి, నూట తొంభై ఆరు వచ్చేసి చెరువులు ఉన్నాయి. గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి వాటికి వారు డిస్పోజ్ చేస్తారు. టోటల్గా మూడు వందల ఇరవై ఐదు చెరువులు ఈ జిల్లాలో ఉన్నాయి. ఈ భాగంగా మనము ఒక సొసైటీని మనం కొత్తగా ఏర్పాటు చేయాలంటే ఒక వ్యక్తి, ఒక మెంబర్కి, ఒక పర్సన్కి ఒక హెక్టారు మనకు చెరువులో మనకు ఏరియా ఆపరేషన్ కావాలి. ఈ విధంగా మనకు హెడ్ ఆఫీస్ నుంచి ఇచ్చిన మన సవరణల మేరకు, సర్క్యులర్ మేరకు మనము ఒక సొసైటీ కొత్తగా చేయడానికి ఎక్కడైనా కానీ మనం చేయొచ్చు. కాకుండా ఇక్కడ ఏంటంటే నిన్న మాకు సెవెంత్ లెవెల్ డిసిసి మీటింగ్ కూడా మన కలెక్టర్ గారి క్యాంపస్లో మన జేసీ గారు కండక్ట్ చేయడం జరిగింది. అందులో అగ్రికల్చర్ జేడీ, హార్టికల్చర్ జేడీ, తర్వాత వెటనరీ డిపార్ట్మెంట్ జేడీ గారు, అందులో నేను నాను మత్స్యశాఖ నుంచి, అక్కడ డిసిసి బ్యాంక్ మేనేజర్ గారు వచ్చారు, నాబార్డ్ ఏజిఎం గారు వచ్చారు. అక్కడ ఏం చెప్పారంటే మనము మత్స్య సహకార సంఘాలు చేస్తున్నాము, ఎన్ని ఉన్నాయి ఈ జిల్లాలంటే టోటల్గా నేను డెబ్బై ఎనిమిది మత్స్య సహకార సంఘాలు ఉన్నాయి, నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది మందితో కూడి ఉంది. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల చిల్లర వచ్చేసి షేర్ క్యాపిటల్, అంటే వారి షేర్ ధనం కానీ త్రిప్టు కావచ్చు, అదంతా ఉంది అనేసి కూడా చెప్పడం జరిగింది. అయితే నిన్న మనకు ఆ కమిటీలో వాళ్ళ సూచనలు ఏం చేశారంటే multipurpose fishermen cooperative society మీరు స్థాపించడానికి మీకేం ఇబ్బంది ఉంది చేయండి అని ఒక సలహా ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే కొత్తగా మనము మత్స్య సహకార సంఘము గ్రామ పంచాయతీలో ఇక్కడ నాలుగు వందల ఎనభై తొమ్మిది జీపీస్ ఉన్నాయి. అందులో మనము ప్రతి గ్రామ పంచాయతీకి ఒక మత్స్య సహకార సంఘాన్ని ఏర్పాటు చేయాలనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉద్దేశము, మన ప్రభుత్వ ఉద్దేశం కూడా ఇందులో ఉంది. అయితే మనం ఇక్కడ ఏ గ్రామ పంచాయతీలో ఎక్కడ తీసుకోవాలంటే మనకు వచ్చేసి ఒకటి ట్యాంక్ కావాలి, చెరువు కావాలి. ఆ చెరువులో ఒక హెక్టారు ఒక వ్యక్తి మినిమం సొసైటీ చేయాలంటే మనము పది మెంబర్స్ ఉండాలి. పది మెంబర్స్ కింద ఉంటే మన సొసైటీ చేయొచ్చు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎక్కడైతే గ్రామ పంచాయతీ ఉంటుందో ఆ ఏరియాలో ఆ చెరువు ఉంటే అక్కడ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు ఇచ్చినట్లయితే.
నమస్కారం.
మా పాణ్యం సొసైటీ తరపున అందరికీ నమస్కారం. నేను వెంకట సుబ్బయ్య నా పేరు. మన జేడీ గారు ఇట సుబ్బయ్య గారు ఇంటర్నేషనల్లో ఒక మీటింగ్ పెట్టాలా, మన నంద్యాల లోపల మన పాణ్యం బాగుంటుంది అంటే నేను జేడీ గారు ఒక సరే సార్ మాకు అవకాశం ఇస్తే చేయగలుగుతామని చెప్పేసి ముందుకొచ్చి ఉన్నాము. మా సంఘం సొసైటీ తరపున మేము ఈరోజు మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అంతర్జాతీయ మత్స్యకార అవగాహన సదస్సు మీటింగులో పాల్గొంటున్నాము. ఈరోజు మాకు సొసైటీ తరపున సార్ మాకు కొన్ని ప్రాబ్లాలు ఉన్నాయి. చుట్టూ ఒక పొలాలు ఆక్రమించుకుంటున్నారు సార్. ఆ పొలాలకు మాకు చేయాల్సిందిగా కోరుతున్నాము. ఒకటే పాయింట్. రెండో పాయింట్, మా సొసైటీ పెద్దది, మండలంలో పెద్ద సొసైటీ. ఈ సొసైటీలో సభ్యులను చేర్చాల్సిందిగా కోరడమైంది సార్. అది రెండవది సార్. మూడవది, మాకు కొంచెం ఇది మన దాని పేరు మార్కెట్, ఫిష్ మార్కెట్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఫిష్ మార్కెట్
ఇప్పుడు మార్కెట్ యార్డుకు చైర్మన్ కూడా ఇచ్చినారు సార్. ఇక్కడ మాకు ఒక మార్కెట్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం.
సంఘం తరఫున మన మన పాండ్యం మత్స్యకార సభ్యులకు, ఫస్ట్ మన మన సభ్యులకు, ఇక్కడ వచ్చిన అధికారులకు, కోఆపరేటివ్ అధికారులకు, పత్రికా విలేకరులకి అందరికీ నా నమస్కారములు. దయచేసి మనకు సారు ఇక్కడ ఇక్కడ మీటింగ్ పెట్టిన ఇక్కడ పెడతామని నిన్ననే నాకు చెప్పినాడు సారు. చెప్పిన వెంటనే మేము ఇదల్లా చాలా తొందరగా ఇక్కడ ఇక్కడ చేసినాము. మన సొసైటీ సభ్యులు
నిదానంగా మాట్లాడు. అంతే.
మన సొసైటీ సభ్యులు కూడా మనం అనుకునే మేరకు వచ్చినారు. వాళ్ళకు చాలా ధన్యవాదములు. మన సంఘము చాలా బలోపేతము, మన మన బలో బలోపేతం కోసం మేము చాలా మన మన రికార్డు కానీ ఏదే కానీ అన్ని పర్ఫెక్ట్గా రాసినందుకు మన సొసైటీ కూడా త్వరలో ఒక అవార్డుగా వస్తుందని అనుకుంటున్నాను పాణ్యానికి. మన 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 రికార్డు పరంగా మన సభ్యులు చాలా వరకు పర్ఫెక్ట్గా ఉన్నారని మా సార్ వాళ్ళు గుర్తించారు. దానికి దానికి గుర్తింపుకు తగిన విలువ ఇస్తారని నేను అనుకుంటున్నాను. మనకు సార్లు కూడా మనకు తోడు ఉంటారు, సహకరిస్తారు. మనము కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. మన చెరువుల్లో వేరే వాళ్ళు వచ్చి కొంచెం అక్రమంగా ఇది చేస్తున్నారు సార్ మాకు అని చెప్పిన ఆ విషయం కూడా తెలియపరిచాను మన సార్లకు. మన చెరువుల సమస్యలు, మనకు కొత్తగా సభ్యులను చేర్పించుకునే ఇది కూడా చెప్పిన సార్లకు, అవి కూడా త్వరలో చేస్తామని చెప్పినాడు సారు, హామీ ఇచ్చినాడు మనకు.
ఇక్కడ వచ్చిన అందరికీ నా ధన్యవాదములు.
సహకార వారోత్సవాలు అంతర్జాతీయ సహకార సంవత్సరం సందర్భంగా ఈనాడు పాణ్యం మత్స్య సహకార సంఘం నందు ఏర్పాటు చేసిన సమావేశమునకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మత్స్య సంచాల నంద్యాల మత్స్య సంయుక్త సంచాలకులు హీరాలాల్ నాయక్ సార్ గారికి మరి హీరా నాయక్ సార్ నాయక్ సార్ గారికి మరియు వేదిక మీద ఉన్న మా పాణ్యం ఎం పాణ్యం ప్రెసిడెంటు మరియు ఇతర అధికారులు మరియు మా సహకార సంఘ అధికారులకు మరియు వేదిక ముందున్న ప్రముఖ ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు మరియు పాణ్యం సహకార పాణ్యము గోర్కల్లు ప్లస్ గని సహకార ప్రాథమిక మత్స్య సహకార సంఘ సభ్యులందరికీ మా నంద్యాల జిల్లా సహకార శాఖ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.
హీరా నాయక్.
ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ఏమంటే సహకార రంగాన్ని ఓన్లీ ఇంతకుముందు రాష్ట్ర పరిధిలోనే ఉన్నది, ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొని కేంద్రము బాగా ప్రముఖంగా రాష్ట్రంలో బలంగా అన్ని రంగాలలో ఒక్క మత్స్య సహకార సంఘం వ్యవసాయమే కానీ వ్యవసాయము వ్యవసాయంకు అనుబంధ సంస్థలైన మా పాడి పరిశ్రమ కానీ మా మత్స్య పరిశ్రమ కానీ మామూలుగా చేనేత పరిశ్రమ కానీ ఇట్లా అన్ని రంగాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రజలకు విస్తృతంగా ప్రచారం కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి నెలలో అంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల నుంచి ఈ సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ వరకు ఈ సహకార వారోత్సవం అంతర్జాతీయ సహకార వారోత్సవాలు జరుపుతున్నాము. ఈ జూలై నెలలో ఈ మత్స్యశాఖ వారు జరపవలసిందిగా ప్రభుత్వం వారు నిర్దేశించిన మేరకు ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. దీని ఉద్దేశం ఏమంటే ఈ మత్స్యశాఖ వారు వాళ్ళ యొక్క సభ్యుల అభివృద్ధి, వాళ్ళు ఎట్లా వాళ్ళ యాజమా వాళ్ళు చేపలు పట్టడంలో కానీ చేపల పెంపకంలో కానీ యాజమాన్య పద్ధతులు ఎలా పాటించాలా, ఎలా అభివృద్ధి చెందాలనే ఉద్దేశం ఉద్దేశాన్ని మన మత్స్యశాఖ సంచాలకులు వారు తెలియజేస్తారు. ముఖ్యంగా మేము మా సహకార శాఖ తరఫున తెలియజేయడం ఏమనగా, మీరు సంఘమును మీరు నిర్వహించేటప్పుడు మీరు ప్రతి సంవత్సరము బడ్జెట్ వేసుకోవాలా, ఎంత ఖర్చు అవుతుంది, మనము చేపలు ఎంతకు కొనుగోలు చేయాలా, ఎంత కాపలాదారుల కూలీలు ఎంత అవుతున్నాయి, ప్లస్ పెట్టుబడి ఎంత అవుతుంది, దానికి వేయాల్సిన ఫీడ్ ఎంత అవుతుంది, అది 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 మొత్తం ఎంత పెట్టుబడి అవుతుందో అది లెక్క వేసుకొని దానికి ప్రతి సంఘంలో ఉండే సభ్యుడు అడ్వాన్స్ రూపంగా కానీ మొత్తం సంయుక్తంగా ఒక ఫండ్ అమౌంట్ను కలెక్షన్ చేసుకొని దాన్ని మామూలుగా మత్స్య సీడును పరిచయ కొనుగోలు చేసి మళ్ళా కొనుగోలు చేసి దాన్ని చెరువులో వదిలి దాన్ని సంవత్సరం పొడుగునా పెంపకం చేసి దానిని తరువాత సంవత్సరంలో పట్టి అమ్మిన లాభ అమ్మి ఖర్చులు పోను అమ్మిన లాభాలను మీ సంఘ సభ్యులకు సకాలంలో పంచి మీ మత్స్య సహకార సభ్యులు అభివృద్ధి చెందేటట్లు చెందేటట్లు మీరు చర్యలు తీసుకోవాల్సింది ఉంటుంది. అదే కాకుండా సకాలంలో మీరు లెక్కలు సక్రమంగా రాసి సక్రమైన పద్ధతిలో నిర్వహణ చేసి అకౌంట్స్ చూపించుకొని ఆడిట్ కూడా చేపించుకొని ప్రతి సంవత్సరము మీరు సకాలంలో మీ సంఘం యొక్క లెక్కలను ఆడిట్ చేసుకొని సహకార శాఖకు సహకరించవలసిందిగా కోరుచూ, ముఖ్యంగా మీరు మీరు ఒక్క మత్స్యశాఖ మన చేపలు పట్టడంలోనే కాకుండా సంఘంలో మీరు పొదుపు అనేది అలవాటు చేసుకొని ప్రతి సభ్యుడు కొంత మొత్తమును ప్రతి నెల పొదుపు వసూలు చేస్తూ ఇట్లు సంవత్సరం మొత్తం మీద వసూలు చేసి మీ సం మీ సంఘ సభ్యులలో ఎవరికైనా కుటుంబ అవసరాల నిమిత్తమైతేమి కానీ, విద్యాపరంగా అవసరమైతేనేమి కానీ, వ్యవసాయ పరంగానైనా అవసరాల రీత్యా వాళ్లకు సాధారణ వడ్డీకి ఇస్తూ మళ్ళా వసూలు చేసుకుంటూ ఎవరికైతే అవసరమైతుంటుందో వాళ్ళకి ఇస్తూ మీరు ఇట్లా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతతో విరమించుకుంటున్నాను.